Nurugu dabba curry అండి. చాలా టేస్టీ టేస్టీ curry ఇది అండి. ఎలా చేయాలో వాటికి కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది nurugu dabba. మా సైడు నెల్లూరు సైడు nurugu dabba అని అంటారు. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోద్దాము, ఎలా చేయాలో వాటికి కావాల్సిన పదార్థాలు.
హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, ఇది nurugu dabba అంటారు మా సైడ్ అయితే. మరి మీ సైడు అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాగా పిలుస్తారు కాబట్టి మా ఊర్లో వచ్చి నెల్లూరులో వచ్చి దీన్ని nurugu dabba అంటారు. మటన్లో ఒక పార్ట్ ఇది. ఇదండి, ఇలాగా పీసెస్ పీసెస్గా ఉంటుంది, వాళ్ళే కట్ చేసి ఇస్తారండి. ఈ recipe చేయాలనుకుంటున్నాను ఈరోజు. అది క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను ఇదంతా. ముందు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి మనం ఉడికించుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి మొత్తం. దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉడికించుకుందాము. తర్వాత దీంట్లో కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ చేసుకుందాము. ఇది దీనికి మూత పెట్టుకోకూడదండి. మూత పెట్టుకోవచ్చు, మూత పెట్టుకుంటే పైకి పొంగి స్టవ్ అంతా ఖరాబ్ అయిపోద్ది. అందుకని నేను దీనికి మూత పెట్టడం లేదు, ఇలాగే ఉడి ఉడికించుకుంటున్నాను. ఈ లోపల మనకి మసాలాకి ఏమేమి కావాలో చూద్దామండి.
ఇదండి, ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. nurugu dabba అంటే ఇలా ఉంటుందండి, చూడండి. ఇదండి, ఇలాగా పసుపు వేసి ఉడికించుకోవాలి. మసాలాకు కావాల్సిన పదార్థాలు వచ్చి అల్లము, తెల్లగడ్డ, కొంచెం కొబ్బరి, ఒక నాలుగు జీడిపప్పులు, చెక్క మొగ్గ. జీడిపప్పు వేయడం వల్ల curry చాలా టేస్ట్ అనేది వస్తుందండి. జీడిపప్పులు ఒక నాలుగు వేసుకోండి. కొబ్బరి కూడా కొంచెం వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. మనకు గ్రేవీ కావాలనుకుంటే కొబ్బరి వేసుకోండి. ఏం లేదు, మాకు కొత్తగా అల్లం అల్లం పేస్ట్ వేసుకొని కూడా మనం curry చేసుకోవచ్చు. అయినా కూడా అది ఎలా చేసినా బాగుంటుందండి. ఇలా ఇవన్నీ మసాలా దినుసులన్నీ వేసి చేయడం వల్ల గ్రేవీగా వస్తుంది. మనకు గ్రేవీగా కావాలంటే చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అంతే అండి. అల్లము, తెల్లగడ్డ, జీడిపప్పు, చెక్క మొగ్గ, ధనియాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి.
చాలా సింపుల్ అండి curry, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. రేట్ కూడా ఏమి ఎక్కువ ఉండదు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. వాళ్ళే కట్ చేసి ఇస్తారు, మనకు వద్దనుకుంటే పర్వాలేదండి, ఇంటికి వచ్చి కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఇదండి మసాలా వేసుకొని ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాక తర్వాత పేస్ట్ అనేది, మసాలా పేస్ట్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుందండి curry అంతా. మసాలా కానీ మనం ఫ్రై సరిగ్గా ఫ్రై చేయకుండా ఉంటే curry పచ్చి వాసనగా ఉంటుందండి. గోల్డెన్ కలర్ లాగా వచ్చేటట్టుగా మనం ఫ్రై చేసుకోవాలి మసాలా. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మన మనకు తగ్గట్టండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒక రెండు కాయలు మూడు కాయలు అలా వేసుకోండి చాలు. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా తీయగా అయిపోద్ది కూర. మూడు కాయలు అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ టమాటాలు బాగా మెత్తగా మగ్గిందాక ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకుంటే గ్రేవీగా మనకి గ్రేవీగా చిక్కగా వస్తుంది. తర్వాత కారం వేసుకోవాలి. కారం, పసుపు, ఇంక దీంట్లో ధనియాల పొడి, చికెన్ మసాలా, మటన్ మసాలా, గరం మసాలా ఏం అవసరం లేదండి. అన్నీ మనం మసాలా మసాలా వేసుకున్నాం కదా, అన్ని వాటిల్లో వేసుకున్నాం కదా, ఏం అవసరం ఉండదు. ఇంక ఉత్త కారం వేసుకొని ఫ్రై సిమ్లో పెట్టి, కారం వేసినప్పుడు సిమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోద్దండి ఊరికినే కారం వేసిన వెంటనే. ఈ కారం అంతా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకొని తర్వాత ఆ curry ఆ కూరని దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి, అంతేను. ఆ క్లిప్ మిస్ అయిందండి, తీయలేదు నేను, మర్చిపోయి తీయలేదు. అంతే అండి. మనం ఉడికించి పెట్టుకో ఉంటాం కదా పక్కన, అది దీంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కొంచెం ఐదు నిమిషాలు ఆ మసాలాలో ఆ ముక్కలకంతా బాగా పట్టేటట్టుగా ఆ నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల ఆ ముక్కకి మసాలా అనేది పట్టద్ది. కొంచెం ఉప్పు వేసుకున్నానండి, సరిపోలేదు, ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం అన్నీ చూసుకొని మనకి ఏది సరిపోకపోయినా కారం కానీ ఏదైనా కానీ కారం ఉప్పు అన్నీ చూసుకొని ఇప్పుడే వేసేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. సింపుల్ అండి, చాలా సింపుల్ చేసుకోవడం, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు చెప్పండి. అంతే అండి. ఇప్పుడు ఉడికి ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు పడుతుంది. అంత curry అయిపోయి curry అయిపోయిందండి అండి. చూడండి ఎలా ఉందో. మనకి మనకి చల్లగా అయిపోతే ఆ గ్రేవీ కూడా చిక్కగా అయిపోద్దండి. అంతే అండి. ఈ వీడియో చాలా టేస్టీగా వస్తుందండి, ఒకసారి ట్రై చేయండి. చల్లగా అయిపోతే ఇంకా గట్టిగా వచ్చేస్తుందండి. మనకి ఎలా కావాలంటే అలా దించుకోవచ్చు. మనకంత వాటర్ వాటరీగా వద్దనుకుంటే వాటర్ వాటర్గా వద్దనుకుంటే మనం కొంచెం ఉడకబెట్టుకుంటే గట్టిగా అయిపోద్దండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.